గగన్ భూమితో తనకు పెళ్లి జరిగిన విషయం గుర్తులేదని చెప్పి నేను ఆ తాళి కట్టలేదంటూ భూమిని అపార్థం చేసుకొని తనని ఇంట్లోకి రానివ్వకుండా గేటు బయటకు గెంటేస్తాడు. ఇక దాంతో భూమి ఏడుస్తూ గేటు బయటే నిలబడి ఉంటుంది. బావా, నీ అంతట నువ్వు వచ్చి నన్ను తీసుకువెళ్ళే వరకు నేను ఇక్కడే నిలబడి ఉంటాను అని చెప్పి భూమి ఏడుస్తూ అలా నిలబడి ఉంటుంది. ఇకప్పుడు శారద గగన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ, రే గగన్, భూమి నువ్వు ఇద్దరు కూడా నిజంగానే పెళ్లి చేసుకున్నారా? కావాలంటే నీ చేతికున్న పసుపుని చూడు, నీ చేతికి పసుపు అంటుకుంది కాబట్టి ఖచ్చితంగా నువ్వే నిన్న రాత్రి తాగిన మైకంలో భూమి మెడలో తాళి కట్టావు అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా, అసలు తన మెడలో నేనెందుకు తాళి కడతాను? నేను ఎంత మత్తులో ఉన్నా సరే తన మెడలో తాళి కట్టడం అంటూ అస్సలు జరగదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పాపం అన్నయ్య, భూమి తనని ఇంట్లోకి రానివ్వచ్చు కదా, ఏదైనా ఉంటే తర్వాత కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అవును బావా, అక్కని లోపలికి రానివ్వచ్చు కదా అని చెప్పి శివ అంటూ ఉంటాడు. దాంతో గగన్ పూర్ణి మీద శివ మీద విరుచుకుపడుతూ, చూడండి, ఇంకెవరూ కూడా తన టాపిక్ గురించి నా దగ్గర మాట్లాడకూడదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శివ, పాపం అక్క అలా చాలాసేపటి నుండి గేటు బయటే నిలబడి ఉంది అని చెప్పి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు శరత్చంద్ర ఆవేశంగా ఇంటికి తిరిగి వస్తాడు. ఏంటి బావగారు, మీరు ఒక్కరే వచ్చారు, భూమి ఎక్కడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును బావా, వెళ్ళేటప్పుడు భూమిని కూడా తీసుకువెళ్ళావు కదా, మరి ఒక్కడివే వచ్చావేంటి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, ఇకపై దానికి ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, నా కూతురు భూమి నిన్న రాత్రే చచ్చిపోయింది అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. దాన్ని అక్కడే ఆ గగన్ గాడి దగ్గరే వదిలేసి వచ్చాను, వాడు ఏమన్నా చేసుకునివ్వు అని చెప్పి శరత్చంద్ర మాట్లాడుతూ ఉంటే, ఇక ఆ మాటలు విని అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరూ కూడా భూమి గగన్ దగ్గరికి వెళ్ళిపోయిందని చాలా ఆనందపడుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. అప్పుడు శారద గగన్ ఇంట్లోనే ఉండడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. శారద, ఇప్పుడే బావగారు ఇంటికి వచ్చారు, గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకున్నారని బావగారు భూమి మీద చాలా కోపంగా ఉన్నారు. భూమి చచ్చిపోయిందంటూ తనని అక్కడే వదిలేసి వచ్చారు.
మొత్తానికి బావగారికి కోపం ఉన్నా సరే భూమికి గగన్కి పెళ్లి జరిగిపోయింది, మనం అనుకున్నది జరిగింది అని చెప్పి నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా అని కృష్ణప్రసాద్ శారదని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, లేదండి, గగన్ తనకు పెళ్లి జరిగిన విషయం ఏమీ గుర్తులేదని చెప్తున్నాడు. భూమిని ఇంట్లో కూడా రానివ్వడం లేదు. పాపం భూమి ఉదయం నుండి బయటే నిలబడి ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఏంటి గగన్ భూమిని ఇంట్లోకి రానివ్వడం లేదా, అదేంటి శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిన్న రాత్రి ఉదయ్ ఇచ్చిన బ్యాచిలర్స్ పార్టీకి అనుకోకుండా వాడు కూడా వెళ్ళాడట. అక్కడ వాడు ఫుల్గా మందు తాగి ఉన్నాడట. ఆ మత్తులో ఏం జరిగిందో తెలియదని వాడు నాతో చెప్తున్నాడు. కానీ వాడి చేతులకు అంటుకున్న పసుపు ద్వారా ఖచ్చితంగా వాడు భూమిని పెళ్లి చేసుకున్నాడని నాకు తెలుస్తుంది. ఆ విషయమే వాడితో చెప్తూ ఉంటే వాడు అస్సలు నమ్మడం లేదు, నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం లేదు, భూమిని తన భార్యగా అంగీకరించడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఏం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు శారద. ఒకవైపు భూమి గగన్ల పెళ్లి జరిగిందని ఆనందపడాలో, గగన్కి ఆ విషయం గుర్తులేనందుకు బాధపడాలో ఏమీ అర్థం కావట్లేదు. నువ్వే ఏదో ఒక విధంగా గగన్ని కన్విన్స్ చెయ్యి, భూమి ఇంట్లోకి వచ్చేలాగా చూడు, ఆ తర్వాత వాళ్ళిద్దరినీ ఎలా ఒకటి చేయాలనే విషయం గురించి ఆలోచించవచ్చు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే అండి, నేను మరొకసారి వాడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్, అమ్మా అమ్మా ఏంటమ్మా బాగా ఆకలిస్తుంది, భోజనానికి పిలవడం లేదేంటి అని అంటూ ఉంటే కూర్చోరా అంటూ శారద గగన్ని, పూర్ణిని, శివను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్తో శారద, రే గగన్ పాపంరా భూమి ఉదయం నుండి తను కూడా ఏమీ తినలేదు అని అంటూ ఉంటే, అమ్మ ముందు మా గురించి ఆలోచించు, ఆ తర్వాత బయట వాళ్ళ గురించి ఆలోచించవచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా గగన్ వాళ్ళందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. బయట జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షంలో భూమి తడిచిపోతూ ఉండడంతో శారద భూమిని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అలా భూమి చాలాసేపటి వరకు వర్షంలో తడిచి తడిచి చలితో వణికిపోతూ ఉంటుంది. అలా భూమిని ఆ పరిస్థితుల్లో చూసి శారద ఎంతగానో బాధపడుతూ, రే ఎంత కాదనుకున్నా తను నీ భార్య కదరా, ఇంట్లోకి రానివ్వరా అని అంటూ ఉంటే గగన్ శారద వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. లేదమ్మా తను నా భార్య కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పాపం అక్క చాలాసేపటి నుండి వర్షంలో తడుస్తూనే ఉంది అని చెప్పి శివ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అందరూ భోజనం చేసిన తర్వాత గగన్, అమ్మ నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి గదిలోకి వెళ్ళి పడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ గగన్కి పదే పదే భూమి గుర్తుకు రావడంతో తను బాగా గుర్తుకు వచ్చి నిద్ర పట్టక గదిలోనే అటు ఇటు తిరుగుతూ కిటికీలో నుండి బయట రోడ్డు మీద నిలబడి ఉన్న భూమి వైపు చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. చాలాసేపటి నుండి అలా వర్షంలో తడవడంతో ఉదయం నుండి సరిగ్గా భోజనం కూడా చేయకపోవడంతో భూమికి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. అలా భూమి కళ్ళు తిరిగి పడుతూ ఉండగా పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ తన్ని పట్టుకుంటాడు. స్పృహ కోల్పోయిన భూమిని భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఎంతో ప్రేమగా భూమిని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. శారద కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ భూమి భూమి అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటుంది. రేయ్, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను భూమిని లోపలికి తీసుకురమ్మని, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, మరి అంత పంతం పనికి రాదురా అని చెప్పి శారద గగన్ మీద మండిపడుతూ ఉంటుంది. వెంటనే డాక్టర్కి ఫోన్ చేయని శారద అనడంతో గగన్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. శారద భూమికి డ్రెస్ చేంజ్ చేస్తుంది. డాక్టర్ వచ్చి భూమిని చెక్ చేసి తనకు బాగా ఫీవర్గా ఉందని, తనని జాగ్రత్తగా చూసుకోమని, మెడిసిన్స్ వాడమని కొన్ని మెడిసిన్స్ని రాసిచ్చి వెళ్ళిపోతారు. ఇక దాంతో శారద, నీ వల్లే ఈరోజు భూమికి ఈ జ్వరం, ఉదయం ఆ శరత్చంద్ర భూమిని పంపించి వెళ్ళినప్పుడు అప్పుడే తనని ఇంట్లోకి తీసుకుని వస్తే బాగుండేది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా భూమి జ్వరంతో వణికిపోతూ ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ నువ్వు వెళ్ళి పడుకో, భూమిని నేను చూసుకుంటాను అని చెప్పి అలా రాత్రంతా కూడా గగన్ భూమికి సేవలు చేస్తూ తనకు ట్యాబ్లెట్ ఇస్తూ తనకు జ్యూస్ తాగిస్తూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. నిజంగానే నేను నీ మెడలో తాళి కట్టానా భూమి, మరి నాకెందుకు ఏమీ గుర్తులేదు అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లవారుతుంది. తెల్లవారేసరికి భూమికి స్పృహ వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా గగన్ చైర్లో కూర్చొని తన బెడ్ మీద తల వాల్చి పడుకుని ఉంటాడు. బావా బావా అని చెప్పి గగన్ని పిలుస్తూ ఉంటే గగన్ లేవకపోవడంతో పాపం బావ రాత్రంతా నాకు సేవలు చేస్తూ బాగా అలసిపోయినట్టున్నాడు, తనని లేపడం కరెక్ట్ కాదు అని చెప్పి భూమి గగన్ని బెడ్ మీద పడుకోబెట్టి తనకి దుప్పటి కప్పి కిందకు వస్తుంది. అమ్మ భూమి, ఏంటమ్మా నువ్వు కిందకి ఎందుకు వచ్చావు, నీకు అసలే హెల్త్ బాగోలేదు కదా, కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, నాకు బాగానే ఉంది అత్తయ్య అని చెప్పి, రాత్రి బావి నన్ను తీసుకువచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా నువ్వు వర్షంలో స్పృహ కోల్పోవడం చూసి వాడి మనసులో ఉన్న ప్రేమ బయటపడింది, నిన్న పరిస్థితుల్లో చూడలేక వాడు నిన్ను ఎత్తుకొని ఇంట్లోకి తీసుకువచ్చాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటే అప్పుడు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ని కలవడం కోసం అని చెప్పి తన ఫ్రెండ్ ఒకతను వస్తాడు. రే గగన్, గగన్ అని చెప్పి గగన్ ఫ్రెండ్ పిలుస్తూ ఉంటే అప్పుడే నిద్ర లేచిన గగన్, ఏంట్రా ఎందుకు ఇంత ఉదయాన్నే నా కోసం వచ్చావని చెప్పి కిందికి వస్తాడు. రే గగన్, నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. నిన్న గుడిలో జరిగిన సామూహిక వ్రతం గురించి ఎవరో ఒక వీలాగ్ని పోస్ట్ చేశారు. ఆ వీడియోలో నువ్వు భూమి ఇద్దరు కూడా ఉన్నారు. మీరిద్దరూ మత్తులో గుడిలో పెళ్లి చేసుకున్నారు. అదంతా కూడా ఈ వీడియోలో రికార్డ్ అయింది, ఒకసారి చూడురా అని చెప్పి గగన్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో యూట్యూబ్లో పోస్ట్ చేసిన వీడియోని గగన్కి చూపిస్తాడు. ఆ వీడియో చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే భూమి చెప్పింది నిజమే, రాత్రి తాగిన మత్తులో తన మెడలో తాళి కట్టాను అని చెప్పి గగన్ ఒక్కసారిగా సోఫాలో కుప్పకూలిపోతాడు. ఏంట్రా ఏముందా వీడియోలో అని చెప్పి శారద కూడా ఆ వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోలో గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకోవడం చూసి శారద, చూసావారా నేను నిన్నటి నుండి చెప్తూనే ఉన్నాను నువ్వే తాళి కట్టావని, అయినా సరే నా మాట వినలేదు, ఇప్పటికైనా భూమిని నీ భార్యగా అంగీకరించు అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, భూమి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని ఆనందపడుతున్నావు, కానీ అది గగన్కి ఇప్పుడు భార్య అయిపోయింది. ఈరోజు కాకపోతే రేపైనా వాళ్ళు ఒకటవుతారు. ఆ గగన్ గడు భూమికి అండగా నిలబడతాడు, వాళ్ళిద్దరూ కలిసి నీ అంతు చూస్తారు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వు కరెక్ట్గా చెప్పావు, వాళ్ళిద్దరూ కలిస్తే ఎప్పటికైనా నాకు డేంజరే, కాబట్టి ఈరోజు నుండి నేను ఆ గగన్ని భూమిని విడదీయాలనే ప్రయత్నిస్తాను. మళ్ళీ రత్నంని ఆ ఇంట్లో పనికి కుదరమని చెప్తాను. అప్పుడు ఆ ఇంట్లో ఏమేం జరుగుతుందో మొత్తం కూడా నాకు తను ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కదా అని చెప్పి అపూర్వ కుట్ర చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.